అద్దేపల్లి సుగుణ గారు అక్షర దర్శనం.
Avadhani గారు, నవమాధ్యాయంలో
ఇది చిట్ట చివరి అంశం. ఇక్కడతో Avadhanam పూర్తి అయిపోయినట్లు.
నవమాధ్యాయంలో పదిహేడవ శ్లోకం మొదటి పాదం ఐదవ అక్షరం.
తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ శ్లోకం
మొదటి పాదం.
మొదటి పాదం ఐదవ అక్షరం.
మొదటి పాదం ఐదవ అక్షరం. తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ శ్లోకం మొదటి పాదం ఐదవ అక్షరం. తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ శ్లోకం మొదటి పాదం ఐదవ అక్షరం. స్య స్య అస్యాలో స్య రెండవ అక్షరం. రామస్యాలో స్య. పితాహమస్య జగతో మాతాధాత పితామహ వేద్యం పవిత్రమోంకార ఋక్సామ యజురేవచ. ఇక్కడ కూడా పరమాత్మ యొక్క వైభవమే ఉంది. నేను ఈ సమస్త జగత్తుకి తండ్రి లాంటి వాడిని, తండ్రిని లాంటి వాడిని ఎందుకు మళ్ళీ తండ్రిని. పితాహమస్య జగతః మాతా ధాత పితామహ, తల్లిగా నేనే, ధాత పితామహ అలాగే దీన్ని ధరించి దీన్ని పోషించేటువంటి వాడిని నేనే. పితామహ అంటే బ్రహ్మదేవుడు, బ్రహ్మదేవుడు కూడా తానే అయి ఉన్నాడు. వేద్యం పవిత్రమోంకార, ఏదైతే తెలుసుకోవాల్సినటువంటిది జ్ఞేయ పదార్థం ఉందో ఓంకార స్వరూపంగా అది కూడా నేనే. ఋక్సామ యజురేవచ, ఋగ్వేద ఋగ్వేదం యజుర్వేదం సామవేదంగా వేదమూర్తి అయి ఆ పరమాత్మే ధ్వనించారు. ఆ విధంగా ఈ శ్లోకంలో కృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నారు. చివరి ప్రశ్న అడగండి.
Avadhani గారు, చివరి తండ్రికి తరికి తేడా ఏమిటండి? ఇప్పుడు మీరే అన్నారు కదా.
తండ్రికి తండ్రి లాంటి వారికి తేడా ఏంటని శాస్త్రంలో ఐదుగురిని తండ్రులుగా చెప్పారు. జనిత చోపనేత చ యశ్చ విద్యాం ప్రయచ్చతి అన్నదాత భయత్రాత పంచైతే పితర స్మృతాః అని వీరు ఐదుగురిని శాస్త్రం తండ్రులుగా చెప్తుంది.
జనిత అంటే మనం మనకి జన్మనిచ్చినటువంటి వారు ముఖ్యమైన తండ్రి. ఉపనేతాచ మనకు ఉపనయనం చేసి అంటే మన అధ్యయనాన్ని అధ్యయనానికి తాను సహకరించి తాను విద్యాభ్యాసం చేయించినటువంటి వారు ఉపనేత అని మనం చెప్పుకోవచ్చు. యశ్చ విద్యాం ప్రయచ్చతి, అలాగే విద్యను కూడా అందించేటువంటి గురువు కూడా తండ్రి లాంటి వారే. అన్నదాత అన్న అలాగే అన్నాన్ని పెట్టి పోషించేటువంటి వారు. భయత్రాత భయాల నుండి రక్షించేటువంటి వారు. వీరు ఐదుగురిని శాస్త్రం తండ్రులుగా భావించమని చెప్పింది. కాబట్టి జనిత అంటే జన్మనిచ్చినటువంటి వారు తండ్రి అయితే మిగతా నలుగురు తండ్రి లాంటి వారు. ఆ ప్రకారంగా చెప్పుకోవాలి.
ఇక్కడికి Bhagavadgeetha Avadhanam సంపూర్తయింది. చాలా చక్కగా చేశాడు కుర్రవాడు, అందరినీ ఆనందపెట్టాడు. Bhagavadgeetha ఎంతో పట్టు లేకపోతే ఇలా చెప్పడం సాధ్యం కాదు. చాలా అద్భుతంగా చేశాడు. కవి కంఠీరవ కవి కంఠీరవ పృచ్ఛక ప్రతతి సంభావింప సంఘాతింప కవి కంఠీరవ పృచ్ఛక ప్రతతి సంఘాతింప. ఈ పృథ్వీలో కవి కంఠీరవ పృచ్ఛక ప్రతతి సంభా సంఘాతింపగా వేగమే Avadhanam మును సల్పితో కవి శిశు Avadhanam మును సల్పితో కవి శిశు అష్టాదశాధ్యాయిలో అష్టాదశాధ్యాయిలో. ఈ అష్టాదశాధ్యాయి పద్దెనిమిది అధ్యాయాల ఈ పుస్తకంలో, ఈ మహోద్గ్రంథంలో ప్రతి అక్షరం మీద స్ట్రెస్ లేకపోతే, ప్రతి అక్షరము నాలుక మీద లేకపోతే, ప్రతి అక్షరం మేధలో లేకపోతే, భావంతో సహా ఏ శ్లోకానికైనా అద్భుతంగా భావం చెబుతున్నాడు. నిజంగా ఈ చిన్న వయసులో, ఇరవై ఏళ్ల వయసులో భగ అద్వైత శాస్త్రమైన Bhagavadgeetha మీద ఇంతమంది సభలో, ఇంతమంది పండితుల మధ్యలో, గురువు గారి మధ్యలో దానికి అర్థం చెప్పి అవుననిపించుకోవడం మాటలు కాదు. అటువంటి Avadhanam చాలా చక్కగా చేశాడు Umamaheswararao. ఇంకా ఇంకా వృద్ధిలోకి రావాలని కోరుతూ ఇప్పుడు పుస్తకావిష్కారం కూడా ఉంది. ఇంకా ధారణ చేయాలి కదా. వ్యస్తాక్ష ధారణ ఇంత సభ అయినా కూడా ధారణ లేని సత్కవి వధానయు వ్యర్థులు కారే శ్రీధర. ఎంత చేసినా సరే ధారణ చేయకపోతే మాత్రం Avadhanam సక్సెస్ అయినట్లు కాదు. ఇప్పుడు వ్యస్తాక్షరి ఎన్ని అక్షరాలు ఇచ్చారో తెలియదు, అక్కడ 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 ఇచ్చారు. ఇవన్నీ కూడబెట్టుకుని మనసులో పెట్టుకున్నాడు ఇందాక. ఇప్పుడు ఆ శ్లోకాలు, ఆ పద్యం శ్లోకం అప్పగిస్తాడు.
వారు మొత్తం ఇరవై రెండు అక్షరాలు ఇచ్చారు, అంతే కదండి. ఇరవై ఒకటి, ఎందుకంటే పద్దెనిమిది స్థానంలో నాలుగు ఇచ్చారు, అందుకని పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై ఒక్క అక్షరాలు ఇచ్చారు.
అక్షరాలను కింద వ్రాసిన వారు ఎవరైనా ఉంటే చూడవచ్చు. మొత్తం ఇరవై ఒక్క అక్షరాలు. మొదటి అక్షరం వే, రెండు ద, మూడు మ, నాలుగు ఈం, ఐదు నా, ఆరు ద, ఏడు మ, ఎనిమిది ఈం, తొమ్మిది బిం, పది దు, పదకొండు మ, పన్నెండు ఈం, పదమూడు ప, పద్నాలుగు ర, పదిహేను ప, పదహారు దో, పదిహేడు ద్య, పద్దెనిమిది దిం, పంతొమ్మిది దు, ఇరవై మ, ఇరవై ఒకటి ఈం.
బ్రహ్మాండం.
వేదమయీం నాదమయీం
పరపదోజ్జ బిందుమయీం బిందుమయీం
వే వేదమయీం నాదమయీం బిందుమయీం పరపదోద్య ఇందుమయీం అని ఆ మాతని స్మరింపజేశారు.
బాగుంది. భజామి. ఇప్పుడు.